హల్లెలూయా యేసయ్యా. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము మాప నలిగి వ్రేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా. నీ రూపము నాలో నిర్మించియున్నావు, నీ పోలికలోనే నివసించమన్నావు. నీవు నన్ను ఎన్నుకొన్నావు, నీ కొరకై నీ కృపలో. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా. మనవులు ముందే నీ మనసులో నెరవేరే, నా మనుగడ ముందే నీ గ్రంథములో నుండే. ఏమి అద్భుత ప్రేమ సంకల్పం, నేనేమి చెల్లింతున్. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా. అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై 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 ఒకటి వచనాలు కలిపి ఉన్నాయి, చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనాలు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగువాటన్నిటికంటెను ఊహించువాటన్నిటికంటెను అత్యధికముగా చేయగల చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు, వందనాలు. రాజా, ఈ రీతిగా కూడుకొని మిమ్మల్ని స్తుతించటానికి మీరు చూపిన మహాభాగ్యాన్ని బట్టి వందనాలు. మీరు ఏర్పాటు చేసిన ఈ లేఖనాల ద్వారా మాతో ముచ్చటించండి. ఈ మాటలను మా వినికిడిలో దీవించమని బతిమాలుకుంటూ ఉన్నాం. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. మీకే మహిమలారోపిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ, దేవుని కరుణ ఏ రీతిగా మన జీవితాల్లో ఉంటుంది అన్నదానికి యేసుక్రీస్తు ప్రభువారు చేసిన శిలువ త్యాగమే మనందరికీ కూడా గొప్ప నిదర్శనం. చాలా కాలం క్రితం చైనాలో ఈ చెర్రీ పళ్ళు అమ్ముకునే ఒక వ్యక్తి చాలా దయగలిగిన వ్యక్తి అంట. అక్కడ ఉంటున్న చిన్నపిల్లల్లో ఒక పిల్లోడి దగ్గర డబ్బులు లేవు, కానీ కానీ అనిపించింది నేను కూడా ఈ చెర్రీ పండు తింటే బాగుంటుందని. కానీ అతని దగ్గర డబ్బులు లేవుగా. ఆ పరిస్థితి చూసి అతను ఆ చెర్రీ పండ్లు ఇవ్వాలనుకున్నాడు. తీసుకోయా, చూస్తున్నావుగా ప్రతిరోజు, తీసుకో, డబ్బులే అవసరం లేదులే అంటే తీసుకునే బదులుగా మీరే ఇవ్వండి అన్నాడంట. సరే, మొత్తానికి ఇచ్చాడు అతను. అతను జేబులో పెట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు. తర్వాత వాళ్ళమ్మ అడిగిందంట, తీసుకోమన్నప్పుడు తీసుకోకుండా ఎందుకు అలాగ ఎదురు చూస్తూ ఉన్నావు ఆయన పెట్టేంత వరకు అంటే, అమ్మా నా ఈ చిన్న చేతులు తీసుకుంటే ఒకటి రెండే వస్తాయి, ఆయన అయితే పెద్ద చేతులు పట్టుకున్నాడంటే ఐదారు వస్తాయి, అందుకని ఆగాను అన్నాడంట. గమనించండి. అలాగే మానవ ప్రయత్నం కూడా ఎలాగుంటుందంటే చిన్న చేతుల్లాగానే ఉంటాయి. కానీ దేవుని యొక్క కృప ఎలాగుంటుందంటే పెద్ద చేతుల్లాగా ఉంటుంది. మన ప్రయాస మనం తీసుకునేవి ఎంత ఉంటాయి అంటే ఒకటి రెండు వస్తాయి. దేవుడు ధారాళంగా ఇచ్చినప్పుడు ఐదారు ఖచ్చితంగా వస్తాయి. అందుకనే మనం అడిగిన దానికంటేను ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా చేయశక్తి గల దేవునికి అంటున్నాడు. గమనించండి. ఆ రీతిగా చూడగలిగితే పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది కూడా వారు ప్రభువుని ఆశించి వచ్చింది ఒక విధానం అయితే వారు దీవించబడింది మరొక విధానం. హన్నా ఈ నింద పోవాలి అని చెప్పి యెరూషలేము అనగా అంతకుముందు షోమ్రోను ఆ మందిరంలో ఏడుస్తూ ఉంది. అలా ఏడుస్తూ ఉంటే అందరూ అనుకుంటున్నారు పొద్దున్నే ద్రాక్షారసం తాగేసి వచ్చేసిందేమో అందుకని ఏడుస్తుంది అనుకుంటున్నారు. కానీ ఆమె కోరుకుంది ఒకటే, ఏంటంటే, అయ్యా ఈ నింద తొలగిపోయేలాగా నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే నేను అతన్ని నీ సేవకిస్తాను అంది. అడిగింది ఒక కుమారుణ్ణి. సమూయేలు మొదటి గ్రంథంలోనే రెండవ అధ్యాయములో ఇరవై ఒకటవ వచనం మనకు చెప్తుంది ఏంటంటే, దేవుడు ఆమెకు సమూయేలు తర్వాత ఇంకొక ఐదుగురు కుమారుల్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఆమె అడిగింది ఒక కుమారుణ్ణి, దేవుడు ఇచ్చింది ఆరుగురిని. ఆ రీతిగా అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికముగా ఆశీర్వదించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. గమనించండి, ఒకానొక పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఇంటిలో కూర్చొని బోధిస్తూ ఉన్నాడు. శిష్యులందరూ కూడా ఉన్నారు. పక్షవాతంతో ఉన్న ఒక వ్యక్తిని యేసయ్య దగ్గరికి తీసుకెళ్లాలని వాళ్ళు వచ్చారు. వాళ్ళకెంత విశ్వాసం అంటే నలుగురు అతన్ని మంచంతో సహా మోసుకొని వచ్చారు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ జనాలతో కిక్కిరిసిపోయేది కదా. అందుకని అక్కడ అసలు యేసయ్య దగ్గరికి వెళ్ళటానికి కూడా వారికి స్థలం లేదు. కానీ వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. గమనించండి, వాస్తవానికి ఏ గుమ్మంలో నుంచి వెళ్ళినా ఏ దారిలో నుంచి వెళ్ళినా జనాలందరూ కిక్కిరిసిపోయారు కదా, యేసయ్య దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. అప్పుడు వాళ్ళకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఇంటి పైకప్పు తీసేద్దాం అనుకున్నారు. అలాగే తీసి తాళ్లతో సహా మంచాన్ని దించారు. వారి విశ్వాసాన్ని బట్టి చాలా ఆశ్చర్యపోయారు అందరూ. కారణం ఏంటంటే, వాస్తవానికి మనకి అన్ని వైపులా దారులు మూసుకుపోయినప్పుడు ఎక్కడి నుంచి సహాయం వస్తుంది? మనకి పైనుంచే వస్తుంది.
ఆ వ్యక్తిని చూసి యేసుక్రీస్తు ప్రభువారు అన్నది ఏంటంటే, నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. వాస్తవానికి ఆ వ్యక్తి వచ్చింది శారీరక స్వస్థత కోసం అయితే, దేవుడు అతన్ని శారీరక స్వస్థతతో పాటు ఆత్మీయమైన మేళ్లతో కూడా నింపి పంపించాడు. అంటే వారు ఊహించిన దానికంటే, వాళ్ళు ఆలోచించిన దానికంటే, వాళ్ళు అడిగిన దానికంటే అత్యధికమైన మేళ్లతో వారిని దేవుడు నింపాడు. హన్నాని అలాగే ఒక కొడుకుని అడిగితే ఆరుగురు కొడుకుల్ని దేవుడిచ్చాడు. గమనించండి, సొలొమోను కూడా బహుశా ఇరవై సంవత్సరాల లోపే వయసు. దావీదు మహారాజు తర్వాత రాజు అవటానికి సొలొమోను సిద్ధంగానే ఉన్నాడు. సొలొమోను అడిగింది ఏంటంటే, నా నేను రాజునైపోవాలి, అందరూ నా దగ్గర చేతులు కట్టుకొని నిలబడాలి, ఇటువంటి అడగకుండా దేవుణ్ణి జ్ఞానం మాత్రమే అడిగాడు. కానీ దేవుడేమన్నాడు, నువ్వు అందరిలాగా ధన సంపదలు ఐశ్వర్యము కోరుకోకుండా జ్ఞానాన్ని నువ్వు కోరుకున్నావు కాబట్టి నీకు జ్ఞానముతో పాటుగా ధనము, ఐశ్వర్యము, ఆయుష్ ఇవన్నీ కూడా ఇస్తానన్నాడు. ఊహించాడా సొలొమోను మహారాజు? ఊహించలా. అందుకని దేవుడిచ్చే జ్ఞానం అలాగే ఉంటుందంటే, ఇప్పటి వరకు ఈ భూమి మీద పుట్టిన ఈ ఆరు వేల సంవత్సరాల్లో పుట్టిన ఎవరు కూడా సొలొమోనంత జ్ఞానవంతులు లేరంట. హల్లెలూయా. ఆయనంత జ్ఞానవంతుడు కాబట్టే దేవుని మందిరము కట్టడానికి దేవుడు కృపను చూపించాడు. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, సొలొమోను ఆ రీతిగా మందిరం కట్టడానికి కలిగిన మరొక కారణం ఏంటంటే, దైవిక జ్ఞానంతో ఏ యుద్ధము కూడా రాకుండా చేసుకున్నాడు. యుద్ధం వస్తే ఏమవుద్ది?
నెక్స్ట్.
విపరీతమైన నష్టం. రష్యా యుక్రెయిన్ యుద్ధం చేసుకుంటే మన సన్ఫ్లవర్ ఆయిల్ రేట్లు పెరిగిపోతాయి. ఎందుకు? నష్టం. మన బండిలో ఐసీలు చిప్పులు ఏవో ఉంటాయి కదా, బిఎస్ సిక్స్ మోడల్ వెహికల్స్లో, ఆ రేట్లు లక్ష దాటిపోతాయి. జూపిటర్ కూడా లక్ష దాటిపోద్ది. ఎందుకంటే అరవై వేలు జూపిటర్ లక్ష దాటిపోద్ది. ఎందుకు అంటే యుక్రెయిన్లో అలా ఉంది కాబట్టి నష్టం. అది ఆ చిప్పులు తయారవ్వలేదు, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ లేట్ అయిపోయింది. అంటే ఖర్చులు అలా ఉంటాయి. యుద్ధాలు జరిగితే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఇవన్నీ కూడా. ఇవన్నీ లేవు కాబట్టి గమనించండి, ధారాళంగా దేవుని మందిరం కోసం సొలొమోను మహారాజు ఖర్చు చేశాడు. అద్భుతమైన మందిరం నిర్మించబడింది. సొలొమోను కూడా ఎప్పుడు బహుశా ఊహించుండడు దేవునికి ఒక మందిరం కడతాను అని. ఆ రీతిగా దేవుడు సొలొమోనును ఆశీర్వదించాడు. జక్కయ్యను గమనించండి. జక్కయ్య ఊహించింది ఒకటి, చూడాలనుకున్నాడంటే యేసయ్యను చూస్తే చాలు అనుకున్నాడు. ఏదో ఆ రోడ్లో పవన్ కళ్యాణ్ వస్తే మనం అందరం వెళ్ళి చూసినట్టు జక్కయ్య కూడా అనుకున్నాడు, యేసయ్య ఈ రోడ్లోకి వస్తున్నాడంట చూద్దాము అనుకున్నాడు. కానీ యేసయ్య ఏం చేశాడు? ఊహించని రీతిగా, అస్సలు అనుకోలేదు జక్కయ్య. జక్కయ్య కిందకి దిగిరా, నేను మీ ఇంటికి వస్తాను, మీ ఇంట్లో ఉంటాను అన్నాడు. గమనించండి, వీటన్నిటితో పాటు లోకమంతా జక్కయ్యని ఒక రీతిగా మాట్లాడుకుంటే యేసయ్య ఏమన్నాడు జక్కయ్యని చూసి? గమనించండి, ఇతను కూడా అబ్రహాము కుమారుడే అన్నాడు. దానితో నా ఆస్తిలో సగ భాగం బేదలకు ఇస్తున్నాను, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి నాలుగంతలు తిరిగి ఇచ్చేస్తాను. ఇవన్నీ కూడా ఈ ఒప్పుకోలు ఇరవై నాలుగు గంటలకు ముందు ఇలా లేదు జక్కయ్య పరిస్థితి. కానీ ఇప్పుడు యేసయ్యను చూడంగానే ఇవన్నీ కూడా గుర్తొచ్చింది. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ కూడా మన జీవితాల్లో అలాగే ఉంది. అందుకని మనము అడిగిన వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికముగా చేయశక్తి గల దేవునికి అంటున్నాడు. ఆయన ఆ రీతిగా తన ప్రేమను మన పట్ల చూపించాడు. గమనించండి, పదిహేనవ వచనం నుంచి మనం చూడగలిగితే, విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను, తన మహిమైశ్వర్యము చెప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, ఎత్తు, లోతు ఎంతో గ్రహించుకొనుటకును, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను అంటున్నాడు పౌలపోస్తలుడు. ఆ రీతిగానే మనము కూడా ఊహించని మేలులు, మనం ఆశించిన దానికంటే అధి అత్యధికమైన మేలులు అనుభవించాలి అంటే మనం చేయవలసింది ఏంటంటే ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. ఆయన ప్రేమ ఎటువంటిదంటే సమస్తాన్ని కూడా ఎరిగి, సమస్తాన్ని కూడా విడిచిపెట్టుకొని మన కొరకు రిక్తునిగా చేసుకున్నది ఆయన ప్రేమ. వాస్తవానికి ఆయన సిలువలో తన కోసం ఆఖరి రక్తపు బొట్టు కూడా మిగుల్చుకోకుండా మొత్తాన్ని మన కోసం దారపోశాడు. దాన్ని బట్టే ఆయన ప్రేమ ఏంటో మనకి అర్థమవుతా ఉంది. హల్లెలూయా. కాబట్టి గమనించగలిగితే ఆ రీతిగా ఆయన మన కోసం ఎటువంటి అసాధారణమైన పని చేశాడో, త్యాగాన్ని చేశాడో, మన జీవితాల్లో కూడా అసాధారణమైన కార్యాలు చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకనే అడిగిన వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికముగా చేయశక్తి గల దేవుడు ఆయన. ఆయన కృపకు అప్పచెప్పుకుందాం. ఆ రీతిగా అద్భుతాలు, ఆశ్చర్యాలు మన జీవితంలో చూద్దాం. ప్రార్థన చేసుకుందాం.